కాకినాడ నగరాన్ని స్వచ్ఛమైన నగరంగా తీర్చిదిద్దాలంటే ప్రజలు, అధికారులు, ప్రజాప్రతినిధులందరూ కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉందని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్.వి.వి. సత్యనారాయణ అన్నారు. కమిషనర్ సత్యనారాయణ బాహ్య పర్యటనలో భాగంగా శనివారం కాకినాడ నగరంలోని నలభై ఐదు, నలభై ఆరు డివిజన్లో విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా ఆయా ప్రాంతాల్లో నెలకొన్న పారిశుధ్య సమస్యలు, రోడ్లు, కాలువల పరిస్థితిని స్వయంగా పరిశీలించారు. అదేవిధంగా డివిజన్ పర్యటనలో ఉన్న కమిషనర్ ఆటో యూనియన్ నాయకులతో ముఖాముఖి నిర్వహించి కాకినాడ నగరాన్ని క్లీన్ సిటీగా తీర్చిదిద్దడంలో భాగస్వాములు కావాలని ఆటో డ్రైవర్లకు పిలుపునిచ్చారు. ఈ పరిశీలన సమయంలో స్థానికులు, డివిజన్ నాయకులు గుబ్బల చిన్న తదితరులు డివిజన్లో నెలకొని ఉన్న పలు సమస్యలను కమిషనర్ దృష్టికి తీసుకువచ్చారు. ముఖ్యంగా రోడ్లపై చెత్త, కాలువల్లో మట్టి పేరుకుపోవడం ఆక్రమణలకు కారణంగా ట్రాఫిక్ కు ఇబ్బందులు ఎదురవుతున్నాయని వివరించారు. వీటిపై స్పందించిన కమిషనర్ ఎన్.వి.వి. సత్యనారాయణ సమస్యలను వెంటనే పరిష్కరించేలా తగిన చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. బిల్డింగులను తొలగించడం ద్వారా వచ్చిన గార్బేజ్ వేస్ట్ ను ఎక్కడ పడితే అక్కడ రోడ్లపై పడేయడం వల్ల కాలువలు మూసుకుపోతున్నాయని తెలిపారు. ఈ విషయమై యాజమాన్యాలకు పలు సూచనలు ఇచ్చి చెత్తను తక్షణమే తొలగించేలా ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. అదేవిధంగా పలు చోట్ల గ్రీనరీ పేరుతో రోడ్లను ఆక్రమించుకోవడం గమనించామని, అలాంటి ఆక్రమణలను వెంటనే తొలగించినట్లు కమిషనర్ వెల్లడించారు. భవిష్యత్తులో ఎవరైనా రోడ్లపై చెత్తను పారవేస్తే లేదా అక్రమంగా ఆక్రమణలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నగర పరిశుభ్రత పరిరక్షణలో ప్రజల సహకారం అత్యంత కీలకమని, స్వచ్ఛ కాకినాడ లక్ష్యాన్ని సాధించేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని కమిషనర్ ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ పర్యటనలో health officer doctor Prithvi Charan, sanitation supervisor Naidu, A I Suji top inspector Simhachalam తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళతో కూడా మాట్లాడి you can do help. You have any need, you come to come come to commissioner office. The same time సహకరించండి. మీ సిటీ అలాగే అలాగే వెనక్కి వెళ్ళిపోకండి, will come.
అదిలే.
ఈరోజు మన కాకినాడ డివిజన్లో, కాకినాడలో ఫార్టీ ఫైవ్ డివిజన్లో మనం విజిట్ చేయడం జరిగింది. ఈ ఫార్టీ ఫైవ్ విజిట్ చేసిన చేసినప్పుడు ఇక్కడ కొన్ని సమస్యలు మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఏంటంటే ముఖ్యంగా కొంతమంది హౌసెస్ రెన్యువేషన్ చేసుకుని ఆ గార్బేజ్ అంతా కూడా రోడ్డు పైన పెట్టేస్తున్నారు.
అది చాలా హైలీ అబ్జెక్షనబుల్. ఆ గార్బేజ్ వల్ల మరి టౌన్కి డ్రైన్లో ఆ గార్బేజ్ వెళ్ళిపోయి డ్రైన్ కూడా మూసేస్తూ ఒక చోట కన్స్ట్రక్షన్ చేస్తుంది, మీరు అందరూ చూసారు. అలా చేయడం వల్ల మనం మీరు కన్వీన్స్గా ఉంటారు, బట్ ఎదుటి వాళ్ళంతా కూడా స్ట్రీట్ స్ట్రీట్ అంతా కూడా ఇబ్బంది పడతారు. దయించి ఎవరైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారో వారు మళ్ళా ఆ డ్రైన్ కప్పెట్టకుండా చూడటం ఒకటి. ఒకవేళ పని చేసే సమయంలో ఏదైనా డ్రైన్లోకి శాండ్ కానీ సిమెంట్ కానీ వెళ్తే మళ్ళీ వెంటనే ఇమీడియట్గా దాన్ని రిస్టోర్ చేయవలసిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా మనకి కొన్ని చోట్ల ఈ డ్రా వర్క్లు చేసిన తర్వాత ఆ ఆ సామాన్లు, ఐరన్ సామాన్లు same same నుంచి just here see what that they are doing, అట్లాగా సామాన్యాన్ని కూడా రోడ్డు పైన వదిలేస్తున్నారు. దానివల్ల వెళ్ళే పబ్లిక్ చాలా చాలా ఇబ్బంది. ఏ పొరపాటున కారుకి తగిలినా లేకపోతే బండి మీద పడినా చాలా చాలా ఇబ్బంది. అది మరి అలా కూడా చేయవద్దు కనుక మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మన పరిశుభ్రమైన కాకినాడ కోసం మనం ప్రయత్నం చేస్తున్నాము. దానిలో భాగంగా మీ సహకారం కంపల్సరిగా కావాలి. మీ సహకారం లేకపోతే మనం ఏమీ చేయలేము. అదేవిధంగా కార్లు కూడా, ఇప్పుడు ఇదే కారు ఉంది, రోడ్డు పైన పక్కన పెట్టేశారు, ఆటోలు వెళ్ళాలి, లేదా ఇంకో కారు వెళ్ళినప్పుడు ఎంత ఇబ్బంది. Just have to see how they doing how they doing how how they are putting the their cars. Live చూపించండి, ఎట్లాగా ఇబ్బంది అట్లా చూడండి. మొత్తం కారుని కూడా రోడ్డు మీద ఆపేయడం వల్ల public face very much convenience. ఒకవేళ అదే కారు మీరు పక్కన పెట్టుకున్నారు, ఇంకో కారు పొరపాటు నుంచి ఢీకొంటే మీ కారు నష్టపోతుంది, అతని కారు నష్టపోతుంది. ఈ విధమైన చిన్న చిన్న తప్పులు చేయడం వల్ల మన కన్వీనియన్స్ ఓకే, కానీ ఎదుటి వారి కన్వీనియన్స్ కూడా చూడాలి కదా. మరి రోడ్డు మీద కార్లు వదిలేయడం వల్ల అది కూడా మనకి ఇబ్బంది వస్తుంది. అదేవిధంగా పెద్దలందరికీ కూడా నా మనవి ఏంటంటే, మీరు ఆ, ఏదైతే హౌస్ రెనోవేషన్ చేస్తుందో ఆ చెత్త మాత్రం రోడ్డు మీద వేయకండి. రోడ్డు మీద వేసుకున్నా వెంటనే మా మున్సిపల్ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ పంపించినట్టయితే దానికి మినిమం ఛార్జ్ చేసి దాన్ని డంప్ చేసేస్తారు. అట్లా చేయకపోవడం వల్ల మరి రోడ్లన్నీ కూడా మనకి ఎంతో, కాకినాడ అనేది ఒక పెన్షనర్ డిజైర్, పెన్షనర్ ప్యారడైజ్. ఇది పెన్షనర్ కాదు, ఇప్పుడు పీపుల్ ప్యారడైజ్, not pensioners. ఒకప్పుడు pensioner paradise, no, people paradise అని మనం ముందుకెళ్ళాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.